ఈరోజు అనంతపురం అర్బన్ నారాయణపురం పంచాయతీ ఇందిరమ్మ కాలనీలో గత పదహైదేళ్ళ నుంచి పదహైదు గత పదహైదు సంవత్సరాల నుంచి కాపురం ఉంటున్న బేడ బుడగ జంగాల ఇళ్ల మీదకి అధికార ఎమ్మెల్యే అర్బన్ ఎమ్మెల్యే గారి పేరు చెప్పుకొని కొంతమంది దందాలకు తెగబడుతున్నారు. ఇది నిజంగానే ఎమ్మెల్యే గారు చెప్పారా, లేకపోతే ఎమ్మెల్యే గారి పేరు చెప్పుకొని వాళ్ళు దందాలు చేస్తున్నారా అనేది ఎమ్మెల్యే గారు మీరు ఒక్కసారి ఆలోచించుకోవాలా. ఈరోజు ఓట్లు వేయించుకోవడానికి, మీకు ఓట్లు గుర్తించుకోవడానికి బేడ బుడగ జంగాలు కావాలి. అలాగే మీకైనా పని చేయడానికి బేడ బుడగ జంగాలు కావాలి. ఈరోజు పదహైదు సంవత్సరాల నుంచి కాపురం ఉంటున్న కాడిపాపల దేవిక రెండు వేల పద్దెనిమిది.
ఈరోజు
ఉండు, ఉండు. పులి సక్సెస్ చేసుకోండి. రైట్, మెయిన్ పులి ఇంపార్టెంట్.
మిత్రులారా, ఈరోజు అనంతపురం అర్బన్ అయినటువంటి నారాయణపురం ఏరియాలో ఇందిరమ్మ కాలనీ ఏర్పడి రెండు వేల ఏడు సంవత్సరంలో ఇక్కడ ఏర్పడింది. దాంట్లో చాలామంది పేదలకు ఇళ్ల స్థలాలు చూపించి పట్టాలు కూడా ఇవ్వడం జరిగింది. రెండు వేల ఏడు సంవత్సరంలో కొన్ని పట్టాలు ఇచ్చారు, రెండు వేల ఎనిమిది సంవత్సరంలో కొన్ని పట్టాలు ఇచ్చారు. ఇంకా పేదవాళ్ళని ఎంక్వైరీ చేసి రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో కూడా కొన్ని పట్టాలు ఇచ్చారు. మరి ఈ పట్టాలు ఇచ్చినటువంటి ప్రకారము చట్టం ప్రకారమే వాళ్ళు గుడిసెలు వేసుకున్నారు, కొందరు ఇండ్లు కట్టుకున్నారు. వాళ్ళు జీవన విధానం ఏమిటి? బేడ బుడగ జంగాల చిలకల కాటిపాపులు అంటారు. కానీ గ్రామాలకు పోయి సంచారం చేస్తూ జీవనం సాగిస్తున్నటువంటి పరిస్థితి వాళ్ళది. మరి అలాంటి వాళ్ళకి పట్టాలు ఇచ్చడము తప్పు కాదు, ఇచ్చారు, ఏ ప్రభుత్వం ఉన్నా కూడా ఇచ్చారు. మరి ఇచ్చిన తర్వాత ఆ స్థానికంగా వాళ్ళు గుడిసెలు వేసుకున్నారా లేదని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి విఆర్ఓ గారు ఎంక్వైరీ చేయాల్సిన పరిస్థితి ఉన్నది. విఆర్ఓ గారు ఎంక్వైరీ చేయకుండా దాన్ని దాటవేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. మరి రెండవది, ఇక్కడికి ఇక్కడ వచ్చి వాళ్ళు గుడి గుడిసెలు వేసుకున్న తర్వాత చట్టం ప్రకారమే కుళాయిలకి గుత్తలు కట్టినారు, తర్వాత కరెంటు గుత్తలు కట్టినారు. మరి ఎంఆర్ఓకి తెలియజేశారు, మాకు పట్టాలు ప్రజాప్రతినిధుల సమక్షంలో మాకు పట్టాలు ఇచ్చారు, మరి ఈ పట్టాల ప్రకారమే మేము సౌకర్యం కల్పించుకొని ఇక్కడ ఉన్నామని చెప్పేసి స్పష్టంగా ఇప్పటికి రెండు వేల పద్దెనిమిది ఇచ్చినటువంటి పట్టాలైతే ఇప్పటికి ఏడు సంవత్సరాలు అవుతా ఉన్నది. మరి ఏడు సంవత్సరాల నుంచి ఒకసారి పట్టా గతంలో ఇచ్చినారటువంటి వాళ్ళు కొందరు ఇక్కడ దౌర్జన్య పరులు ఈ కాలనీ లేకు అధికార పార్టీ అని చెప్పేసి వచ్చినారు ఇక్కడ. మరి అధికార పార్టీ వాళ్ళకి స్థలాలు మీకు పేద ప్రజలవే కావాల్సి వచ్చిందా? పక్కన ఉన్నటువంటి వాళ్ళు పక్కన గవర్నమెంట్ స్థలాలు ఉంటే మీరు ఇప్పించుకోవచ్చు ఒకటి. రెండవది, వీళ్ళ పట్టాలు రద్దు చేసి మాకు పట్టాలు ఇవ్వండి అని చెప్పేసి వాళ్ళు డిమాండ్ చేస్తా ఉన్నారంట ఇక్కడ. మరి ఈ గుడిసెలు కొన్ని దౌర్జన్యంగా వచ్చి జనాలను వేసుకొని వచ్చి రామకృష్ణ వర్గం అనుచర వర్గాలు ఒక పది ఇరవై మంది వచ్చి ఆ వాళ్ళ అక్కడ ఉన్నటువంటి గుడిసెని తొలగించడం జరిగింది. కట్టెలు బండలు అన్ని మొత్తం దౌర్జన్యంగా పీకడం జరిగింది. దానికి స్పష్టంగా ఇదే కాలనీలోకే మేము అఖిల భారత రైతు కూలీ సంఘం ద్వారా ఎంక్వైరీ వచ్చినాము. తర్వాత ఎంక్వైరీ తర్వాత ఇప్పుడు మాట్లాడుతున్నాము, చూసే మాట్లాడుతున్నాము, ఏది సృష్టించడం లేదు. కాకపోతే ఇందు ఇక్కడ సాక్ష్యంగా వాళ్ళు పడగొట్టినటువంటిది సాక్ష్యం ఉంటుంది. తర్వాత ఇక్కడ ఉన్నటువంటి కట్టెలు మొత్తం అన్ని వాళ్ళ సంసారానికి సంబంధించినటువంటి కుండలు బోగులు మొత్తం అన్ని పగలగొట్టడం కూడా జరిగింది. మీకు ఈ హక్కు ఎవరిచ్చారు? గతంలో ఇచ్చినటువంటి పట్టాలు మీవని మీరు చెప్తా ఉన్నటువంటి పరిస్థితి ఉన్నప్పుడు ఒక్కసారి చట్ట ప్రకారం పట్టా ఇస్తే మూడు సంవత్సరాలకి ఆ పట్టా రద్దు అవుతుంది. ఇది వాస్తవమైనటువంటిది. మరి ఇవి పొద్దు వాళ్ళ పట్టాలు ఇచ్చిన తర్వాత బుడగ జంగాల వాళ్ళు కాపురం ఉన్నారు కదా అక్కడ, మరి కాపురం లేరా? చట్టం ప్రకారం గుర్తులు కట్టుకోలేదా? అన్ని ఆల్ ఓకే కదా. మరి రెవెన్యూ డిపార్ట్మెంట్ ఏం చేస్తా ఉన్నది? మీకు కంప్లైంట్ ఇచ్చినా కూడా మీరు ఎందుకు పట్టించుకోవట్లేదు? అంటే వాళ్ళ గతంలో ఇచ్చినటువంటి పట్టాలదే కరెక్ట్ అని చెప్పేసి విఆర్ఓ కానీ మిగతా అధికారులు ఏ విధంగా చెప్పగలుగుతారు? పోలీసు వాళ్ళే వచ్చి వీడొచ్చి వాళ్ళే ముందుండి వాళ్ళే పీకిస్తే వాళ్ళు ఆల్రెడీగా వీడియోలు తీసినారు, ఆ వీడియోలన్నీ చూపడం జరిగింది. కాబట్టి ఎస్పీ గారికి మేము కోరుతా ఉన్నాము, ఈ సివిల్ మ్యాటర్లో పోలీసులను నియంత్రించాలని చెప్పేసి మేము ఒకటి అడుగుతా ఉన్నాము. ఒకవేళ ఆ పట్టాల ఈ పట్టాల రెండూ తీసుకొని ఆ పట్టాలు రెవెన్యూ డిపార్ట్మెంట్కి ఆ పట్టాలు ఇస్తే ఏది ఒరిజినల్ అయితే డిఆర్డిసి ఫైల్లో అవన్నీ చూసి ఏది ఒరిజినల్ అయితే అని చెప్పేసి దాన్ని ఎంక్వైరీ చేసి వాళ్ళకి ఇస్తే సమస్య సద్దుమణుగుతుంది. అదేవిధంగా కొందరు భయపడిస్తున్నారంట, మేము అధికారం మాకు వచ్చింది, మాకు అధికారం వచ్చిన తర్వాత మీరు ఖచ్చితంగా మీరు ఖాళీ చేయాల్సిందే అని చెప్పేసి కొందరు అంటున్నారంట. కానీ పేద ప్రజల పక్షాన మేము నిలబడి మేము చెప్తా ఉన్నాము, పేద ప్రజల పక్షాన బలమైన ఉద్యమాలు చేయడానికి కూడా వెనకంజ వేయము. నీ పట్టా అయితే రెవెన్యూ డిపార్ట్మెంట్లో సక్సెస్ చేసుకొని ఇది ఓకే అనిపించుకో, లేదా కోర్టు ద్వారా నీకు ఓకే అనిపించుకో. దౌర్జన్యాలకి ఎక్కడ తావు లేదు. ఇప్పుడున్నటువంటి ఈ ప్రభుత్వం కూడా దాన్ని స్పందించాలి, కలెక్టర్ కూడా స్పందించాలి. వాళ్ళందరూ కూడా మొద్దు నిద్రపోకోకుండా ఈ పేద ప్రజల పక్షాన చూసి ఎంక్వైరీ చేసి ఎవరిది న్యాయమవుతుందో వాళ్ళకి చేయాలి. లేని పక్షంలో బలమైన ఉద్యమాలు చేస్తామని చెప్పేసి హెచ్చరిక తెలియజేస్తున్నాం. అఖిల భారత రైతు కూలీ సంఘం, నా పేరు కిష్ట.